సువార్త 9వ వచనంలో ఈ విధంగా ఉంది. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరును ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పెను. అయితే ఈ వాక్యం గురించి నిన్నటి కాలమందు మన ఆత్మీయమైన సహోదరుడు ఒక ఆయన చక్కగా కొన్ని విషయాలు మాట్లాడారు. దాని తర్వాత ఇంకొక కొన్ని విషయాలని నేను దానితో జత కలపాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నాను. అయితే దేవుడు ఆయన మానవుని మీద పెట్టుబడి పెట్టాడు. ఏం పెట్టాడండి? పెట్టుబడి పెట్టాడు, ఇన్వెస్ట్మెంట్ చేశాడు. ఆయన ఎంతగా ఇన్వెస్ట్మెంట్ చేశాడు అంటే మనల్ని నమ్మి ఆయన చాలా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేశాడు. ఒకటి, మన కంటికి కనిపిస్తున్న ఈ సృష్టిని అంతటిని, ఈ సృష్టిలో ఉన్న గాలి, నీరు, ఏమండి, ఆకాశము, భూమి, నిప్పు సమస్తాన్ని మనకిచ్చారండి. పంచభూతాలని మనకిచ్చారు. ఇది మనకి పెట్టుబడిగా ఆయన మన మీద పెట్టారు, మన కోసం ఇచ్చారు, మన కోసం చేశారు. రెండవది, మనకి మాంసపు శరీరాన్ని తయారు చేసి అందులో రక్త కణాల నుంచి గుండె దాకా ప్రతి పార్ట్ ఏంటండి నిర్మాణం చేశారు. ఈ సమస్తాన్ని నిర్మాణం ఏమండి, మనల్ని ప్రేమించి మన మీద ఒక నమ్మకంతో ఆయన ఈ యొక్క శరీర నిర్మాణాన్ని మన కొరకు ఇన్వెస్ట్మెంట్ చేశారు. మూడవదిగా, ఆదాము తప్పు చేసి అతిక్రమం చేసి పాపము చేత మరణాన్ని పొందుకున్నప్పుడు ఆయన ఒక గొర్రె పిల్లగా విమోచన, మళ్ళా నేను నిన్ను విమోచిస్తాను అని చెప్పి ఆ యొక్క సాల్వేషన్ అనగా విమోచనకి సూచనగా ఒక గొర్రె పిల్లని ఆది కాండంలో ఏమంటే ఆయన ఒక పెట్టుబడిగా క్రీస్తుకి మాదిరిగా ఒక గొర్రె పిల్లని పెట్టి ఆదాము యొక్క దిగంబరత్వాన్ని, అవ్వ యొక్క దిగంబరత్వాన్ని కప్పారు ఆయన.
ఇక నాలుగవదిగా ఆయన సంఘ సహవాసాన్ని, సంఘ క్రమాల్ని మన కొరకు ఏర్పాటు చేసి మనల్ని దేవునిలో ఆత్మీయంగా బలపరచడం కోసము ఎన్నో కార్యక్రమాలని ఏర్పాటు చేసి ఇదంతా మన కొరకు ఆయన ఏర్పాటు చేస్తున్న కార్యక్రమాలుగా ఆయన ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉన్నారు. ఇక ఐదవదిగా ఈరోజు నీవు నేను దారి తప్పిపోయి ఏదో ఒక విధంగా వంకర మార్గాల్లో నడుస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ మనల్ని సరిచేయడానికి, క్రమపరచడానికి నేడు కూడా మన పక్షమున విజ్ఞాపన చేస్తూ మన కొరకు నిలుచున్నాడు. మొత్తం దేవుడు మన మీద 5 రకాల ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాడండి. అయితే మనం ఏం చేయాలి ఒక క్రైస్తవుడిగా అంటే ఫలించాలి. ఏం చేయాలండి? ఫలించాలి. అయితే యోహాను గారు ఈ మాట చెబుతున్నారు, ఒకవేళ మీరు ఫలించకపోయినట్లయితే ఫలింపని ప్రతి చెట్టుని నేనేం చేస్తాను అంటే నరికి వేస్తాను. అక్కడ ఈ విధంగా ఉందండి, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరును ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి తదనంతరము అగ్నిలో వేయబడుతుంది. బైబిల్ పరిశుద్ధ గ్రంథం అంతా ఒక ప్రత్యేకమైనది. కొన్ని విషయాలు ఎలా చెప్తుందంటే నేరుగా చెప్తాది, కొన్ని విషయాలు సాదృశ్యాలుగా చెప్తాది, కొన్ని విషయాలు ఉపమానాలతో పోల్చి చెబుతాది, కొన్ని విషయాలు ఏమండి కంపారిటివ్ స్టేట్మెంట్స్ ఉంటాయి. అనేక రకాలుగా బైబిల్లో అనేకమైన విషయాలు ఉంటాయి. వీటిని మనం ఏం చేయాలంటే దేవుని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, కొంత ఇచట కొంత అచట ఉంటది కనుక ఒక ఫెజిల్ లాగా ఇది ఉంటది కనుక మొత్తం అంతా తీసుకొచ్చి దాన్ని మనం సెట్ చేసుకొని మనం దాన్ని తీసుకోవాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, సత్యం అనేది బహు దూరముగాను లోతుగా ఉన్నది, దాన్ని పరిశీలన చేయగలిగిన వారు కలరా అని చెప్పేసి దేవుని వాక్యం ప్రశ్నిస్తుంది. ఈరోజు మనిషి ఏం చేయాలంటే సత్యమేటి, what is the truth అనే విషయాన్ని ఏం చేయాలండి? పరిశీలన చేయాలి. అయితే నేను ఇక్కడ ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఈరోజు నా అంశము ఫలింపని ప్రతి చెట్టు ఏం చేయబడుతుంది? నరికి వేయబడి అగ్నిలో పడవేయబడుతుంది అని దేవుని పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది కనుక చెట్టు దేనికి సాదృశ్యంగా ఉంది? యోహాను గొడ్లు పట్టుకొని వెళ్ళేమని చెట్లు నరికే కార్యక్రమాన్ని పెట్టుకున్నాడండి?
అక్కడ చెట్టు అని యోహాను దేంతో పోలుస్తున్నారు, ఎవరితో పోలుస్తున్నారంటే అక్కడ చెట్టు మనిషికి సాదృశ్యంగా ఉంది. గొడ్డలి దేనికి సాదృశ్యంగా ఉందంటే దేవుని యొక్క వాక్కుకి, దేవుని యొక్క మాటకి, దేవుని యొక్క వాక్యానికి. దేవుని వాక్యము రెండంచులు గల వాడి అయిన ఖడ్గము. వాడి అంటే పదును కలిగిన ఖడ్గము. ఎటు చూసినా, ఎటు తిప్పినా, ఎటు నరికినా, ఏమండి, ఇటు ముందుకి నరికినా, అటు వెనక్కి నరికినా, ఇటు నేరుగా పొడిచినా, ఎటు చూసినా ఖడ్గానికి ఏంటుందంటే పదునుంది. సో వాక్యాన్ని మనం ఏం చేయాలి? అందుకోసమే చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. అక్కడ ఎవరు ఈ చెట్టు అంటే ఈరోజు ఇక్కడ కూర్చున్న నువ్వు నేనైనా, లేకపోతే ఈ యొక్క యూట్యూబ్లో వాక్యం వింటున్న మీరైనా ఎవరైనా సరే ఇక్కడ ఒక చెట్టుకి సాదృశ్యంగా ఉన్నారు. అయితే నరికివేసే ఆ యొక్క గొడ్డలి ఏంటి అనగా దేవుని యొక్క మాట. ఒకనొక సమయంలో ఒక వ్యక్తి ఒక విందుకి దొంగచాటుగా వచ్చి కూర్చున్నప్పుడు ఆయన కేవలం ఒకే ఒక మాట సెలవిస్తారు. ఏమనంటే, నా చిన్నవాడా నువ్వు ఎలా వచ్చావా అంటే ఆ చిన్నవాడు మౌని అయి ఉంటాడు. ఎందుకంటే అతను దొంగతనంగా దేవుని రాజ్యంలోకి ప్రవేశించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఈ భూమి మీద ఆయనకి ఆహ్వానం ఉన్నది, ఆయన్ని రమ్మని పిలిచారు. ఎందుకంటే ముందుగా అక్కడ సేవకులు వెళ్ళి అయ్యా మీరు రండి అంటే వాళ్ళు నెపాలు చెప్పారు. ఏం నెపాలు చెప్పారు? ఒక వ్యక్తి, నేను ఎద్దులు కొన్నానయ్యా, నేను పోతున్నా, నీ విందుకు వచ్చేంత తీరిక నాకు లేదు. అంటే అది దేన్ని పోల్చింది అంటే ఈ భూ సంబంధమైన పనులను పోల్చి చెప్తున్నది. నాకు బోల్డు పనులు ఉన్నాయ్యా, అయ్యా దేవుని యొక్క విందు ఉంది, దేవుని రాజ్యం ఉంది, నువ్వు ఆ రాజ్యంలోకి రా, ఆ యొక్క దేవుని కుమారుని యొక్క వివాహము అని చెప్పి చెబుతున్నప్పుడు మనమందరమే ఈ ఇహలోక సంబంధులం కాదు, దైవరాజ్య సంబంధులమి అని చెబుతున్నప్పుడు ఆ వ్యక్తి ఏమంటున్నాడు కదా, నాకు బోల్డు పనులు ఉన్నాయ్యా, నాకు ఎద్దులు కొనుక్కున్నాను, నాకు పొలం ఉంది, ఇన్ని పనులు మానుకొని నేనేమైనా ఎర్రున్నా పిచ్చోన్నా ఆ పెళ్లి దగ్గరికి వచ్చి కూర్చోవడానికి అని అన్నాడు. ఇంకొక వ్యక్తి, నేను పెళ్లి చేసుకున్నానయ్యా, నాకు అవదు, నన్ను ఒగ్గే అంటే దేవుని యొక్క రాజ్య వాక్యము ప్రకటించబడుతున్నప్పుడు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. నిజం చెప్పాలంటే దేవుని మాట కన్నా ఈ లోకము చాలా విలువైనదిగా ఎంచుకుంటారు.
అయితే ఆ వ్యక్తి ఒకడు ఏం చేశాడంటే దొంగతనంగా చెప్పా పెట్టకుండా, వీళ్ళందరూ కారణాలు చెప్పారు, కారణాలు చెప్పిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. కానీ ఒక వ్యక్తి చెప్పా పెట్టకుండా ఆ యొక్క పెళ్లి విందులోకి ప్రవేశించాడు. ప్రవేశిస్తే ఆయన అంటున్నాడు కదా, అరే ఎలాగరా వచ్చావు నాయనా అని చెప్పేసి అంటే మౌని అయి ఉన్నాడు, అంటే దొంగతనంగా వచ్చాడు. వెంటనే ఆయన ఏమన్నాడు, ఈయన్ని తీసుకెళ్లి కాళ్ళు చేతులు కట్టేసి చీకటి గదిలో పడసేయండి. చీకటి గది అనేది దేనికి సాదృశ్యంగా ఉందంటే వేదన పడే స్థలానికి సాదృశ్యంగా ఉంది. అక్కడ చెప్పబడుతుంది కదా ఏమనంటే, ఆ వ్యక్తి ఆ గదిలోకి వెళ్ళిన తర్వాత ఏడ్పు, పళ్ళు కొరుకుట. పళ్ళు ఎప్పుడు కొరుకుతాం చెప్పండి? ఏడుపు ఎప్పుడు ఏడుస్తాము, ఎప్పుడు పళ్ళు కొరుకుతాము? నిజము తెలియపరచబడిన తర్వాత దాన్ని మనం తేలిగ్గా తీసుకొని ఎగతాళి చేసి ఎటకారం చేసి తర్వాత మన కళ్ళతో ఏదైతే ప్రకటించబడిందో అది నిజము అన్నదాన్ని అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత నేను ఎందుకు ఇలా చేశానని చెప్పి ఏడుస్తారు, పళ్ళు కొరుక్కుంటారు. ఆ రోజు నేను మాట వింటే బాగున్నే అని అనుకున్న ఏ ప్రయోజనం ఉండదు. అంటే ఆ విధంగా ఆ వ్యక్తి ఎలాగైతే చీకటి గదిలోకి తోసివేయబడ్డాడో, అది ఎలాగైతే ఆ యొక్క వేదన పడే స్థలాన్ని సూచిస్తుందో, అలాగే ఇక్కడ కూడా ఈ చెట్టు ఎక్కడ పడవేయబడుతుంది అంటే ఆ యొక్క అగ్నిలో పడవేయబడుతుంది. ఈ చెట్టు అంటే ఎవరు? మనిషి. వాక్యము ఏమై ఉంది? గొడ్డలి, దేవుని నోటి మాట. అక్కడ ఆ యొక్క యజమాని ఏ విధంగా అయితే నోటి మాట సెలవేయగానే ఆ యొక్క వ్యక్తి అగ్నిగుండంలోకి వెళ్ళిపోయాడో, అదే విధంగా ఇక్కడ ఈ వాక్ ఏం చేస్తుందంటే ఈ చెట్టుని తీసుకెళ్లి అగ్నిగుండంలో పడేస్తుంది. నేను దాన్ని పోల్చి చెప్పడం కోసం ఇవన్నీ మీకు చెప్పాల్సి వచ్చింది. అక్కడ మాటే, అక్కడ యజమాని మాట్లాడాడు, ఇక్కడ ఏంటంటే వాక్కు మాట్లాడుతుంది, దేవుని యొక్క మాట. ఫలింపని ప్రతి చెట్టు ఏం చేయబడుతుంది అంటే నరికి వేయబడి అగ్నిలో అంటే వాక్ ఏం చేస్తుంది అంటే ఒక మనిషిని అగ్నిలోకి తోసి పారవేస్తుంది. గనుక మనం ఏం చేయాలి అంటే ఫలించాలి. అయితే ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన విషయాన్ని చెప్పదలుచుకుంటున్నాను. దేవుని చిత్తమైతే దాని కొనసాగింపుగా తర్వాత చెప్తాను. ఏంటి ఆ ప్రత్యేకమైన విషయం అంటే, క్రైస్తవుడు ఫలించకపోవడము, క్రైస్తవుడు ఆ యొక్క యజమాని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న దానికి ఫలాలను అందించకపోవడం, ఆయన్ని తృప్తిపరచకపోవడం క్రైస్తవ్యంలో జరుగుతున్న పెద్ద తప్పు. అయితే ఎందుకు ఫలించలేకపోతున్నాడు అనే దానికి కారణాలని బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో మనం పరిశీలన చేసినట్లయితే ఇలా రాయబడి ఉంది. కీర్తనల పుస్తకంలో మొదటి అధ్యాయం వైపు మన పరిశుద్ధ గ్రంథాలను తిప్పుదాం. అక్కడ చాలా విషయాలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే మనం మాట్లాడుకుందాము. అయితే నేను ఈరోజు మీకు ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, 2వ వచనం నుండి, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని చిత్తమైతే ఈ వచనాన్ని వచ్చే వారం మనం మాట్లాడుకుందాం. అయితే దాని తర్వాత వచనాన్ని ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. అక్కడ ఏమనుందంటే, దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెబుతూ, ఆ ధ్యానించేవాడు ఎలా ఉంటాడు అంటే, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఒక చెట్టు ఫలించాలంటే అది ఎక్కడ నాటబడాలయ్యా అంటే, నీరు సమృద్ధిగా దొరికే స్థలంలో నాటబడాలి. ఎక్కడ నాటబడాలండి? నీరు సమృద్ధిగా దొరికే స్థలంలో నాటబడాలి. నీరు దేనికి సాదృశ్యంగా ఉందంటే దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉంది. ఎందుకంటే యేసు ప్రభు వారు అంటారు కదా సమరయ స్త్రీతో, అమ్మా నేనిచ్చే నీళ్లు నువ్వు త్రాగినట్లయితే ఇంకా నువ్వు నీరుని తోడుకోవడానికి ఈ నూతి దగ్గరికి రావాల్సిన పని లేదు. ఎందుకంటే నేను ఇచ్చే నీరు అతనిలో ఊరేటి జీవజలములా ఉంటాది. ఏమండి, ఎప్పుడైనా సరే ఒక స్థలంలో నీరు ఊరుతుంది అనుకోండి, అక్కడ ఎవరు మీ లాగాల్సిన అవసరం లేదు, నీరు అలా వస్తూనే ఉంటది, ప్రవహిస్తూనే ఉంటది. అది జీవజలపు బుగ్గ. ఈ భూమి మీద కూడా అనేకమైన నీటి బుగ్గలు ఉన్నాయి. మనం కొన్ని ఏజెన్సీ ప్రాంతాలు వెళ్తే ఒక బండల మధ్యలో నుంచి నీరు అలా ప్రవహిస్తూ వచ్చేస్తూ ఉంటదండి. మళ్ళీ అది ఏమైనా చిన్న చిటకా ప్లేస్ అంటే ఎత్తైన పర్వతాల మీద కింద ఏ నీటితో సంబంధం లేకుండా మధ్యలోంచి నీరు అలా పారుకుంటూ వచ్చి ఎక్కడికి వెళ్తుందయ్యా అంటే ఆ యొక్క ప్లెయిన్ ప్లేస్లోకి వెళ్తుంటది.
అంటే దేవుని వాక్యం ఏంటి అనగా, దేవుని మాట ఏంటి అంటే జీవజలపు బుగ్గ. అందుకే యేసుక్రీస్తు వారు అంటారు కదా, అమ్మ నేను ఇచ్చే నీరు ఉంది కదా, అది తాగితే నీలో నీరు ఊరుతుందమ్మా, ఇంక నువ్వు నీరు తోడుకోవడానికి ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. అంటే నేను ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, వాక్యమే ఆ నీరై ఉన్నది గనుక మనము ఎక్కడ నాటబడాలి? నీరు సమృద్ధిగా ఉన్న చోట నాటబడాలి. ఎక్కడైతే నీరు సమృద్ధిగా ఉంటుందో అక్కడ చెట్లు ఫలించకుండా ఉండగలుగుతాయండి? ఫలించకుండా ఉండగలుగుతాయా? ఖచ్చితంగా ఫలిస్తాయి. నిజం చెప్పాలంటే సమృద్ధిగా ఫలిస్తాయి. యజమాని వచ్చి చూసినప్పుడు ఆనందించేలా ఫలిస్తాయి. కానీ ఎక్కడైతే నీరు కొదువుగా ఉందో అక్కడ చెట్టు ఫలించలేదు కదా, ఎండిపోవడం మొదలు పెడుతుంది. ఏమండి, అది ఎండిపోయి చనిపోయే అవకాశాలు ఉంటాయి. గనుక నేను ఈరోజు ఈ సాయంత్రకాల సమయం ముందు ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, నువ్వు ఫలించాలంటే ఎక్కడుండాలయ్యా అంటే వాక్యము దగ్గర ఉండాలి. మీద వచనంలో ఏమని అంటుందంటే వాక్యము దగ్గర ఉండాలి, వాక్యాన్ని ధ్యానించాలి. ఏం చేయాలండి? ధ్యానించాలి. కానీ ఈరోజు క్రైస్తవుల్లో వచ్చిన దుస్థితి ఏంటంటే బైబిల్ని తీసుకొని వెళ్ళి తల కింద పెట్టుకొని పడుకుంటారు. ఏమండి, ధ్యానం అవుతుందా? అసలు ఏంటి ధ్యానం? ఎలా ధ్యానిస్తే మనం ఫలించగలుగుతాము? ఎలా ధ్యానిస్తే దేవుణ్ణి ప్రేమించగలుగుతాము? ఎలా ధ్యానిస్తే దేవుని మనసును అర్థం చేసుకోగలుగుతాము అనే విషయాల్ని దేవుని చిత్తమైతే మరొక వారం మనము కూలంకషంగా మాట్లాడుకుందాం. ఈ యొక్క విత్తబడిన వాక్యము నిమిత్తము మనం ప్రార్థన చేసుకుందాం. దేవుని పరిశుద్ధమైన వాక్యము మనందరి హృదయాల్లో ఫలించి అభివృద్ధి చెందునుగాక. ఆమేన్.